తెల్లవారుజామున మంచి నిద్ర పడుతుంది. కరెక్ట్గా అలాంటి టైంలో మా ఆయన తట్టి తట్టి లేపి, గెస్ట్లు వస్తున్నారు, లెగిసి బ్రేక్ఫాస్ట్ చేస్తావా అని అడిగారు. మాలాంటి ఆర్మీ క్వార్టర్స్లో ఉండే ఫ్యామిలీస్కి సడన్గా ఇంటికి గెస్ట్లు రావడం, ఇరుగు పొరుగు వాళ్ళకి వండి పెట్టి బాక్సులు ప్యాక్ చేసి పంపడం అనేది మా డైలీ లైఫ్లో ఒక పార్ట్. కానీ కరెక్ట్గా అదే టైంకి మన చేతి నిండా అన్ని గ్రాసరీస్ ఉన్నాయా, అన్ని రెడీగా ఉన్నాయా లేదా అనేదే పాయింట్. వంట చేయడం ఈజీయే, కానీ ఇంతమందికి సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం కష్టం. ఎందుకంటే మా ఆయన స్పెసిఫిక్గా వాళ్ళ కోసం ఇడ్లీ, దోశ, చట్నీ చేయమని చెప్పారు. ప్రకృతి సరిగ్గా పసిగట్టి మా పెద్దోడి రూపంలో ఒక్కరోజు నేను ఇడ్లీ చేయలేదని వాడు చేసిన రచ్చకి దెబ్బకి రెండు డబ్బాల నిండా పిండి రుబ్బి రెడీగా పెట్టుకున్నాను. నేనేదో అమ్మయ్య ఒక 4-5 రోజులు టిఫిన్ కోసం కంగారు పడే పని లేదనుకున్నాను. కానీ ఇలా సడన్గా గెస్ట్లు వచ్చేసరికి ఉన్న పిండి మొత్తం వాళ్ళకందరికీ వేసి పెట్టాను. వాళ్ళు రాజస్థాన్లో తెల్లవారుజామున 3 గంటలకి స్టార్ట్ అయ్యి ఢిల్లీ వచ్చారు. చెప్పాను కదా, రాజస్థాన్లో ఇడ్లీ దోశ తినేది చాలా తక్కువ, బయట కూడా దొరకవు. సో వాళ్ళకి సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ పెట్టగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎన్ని బ్రేక్ఫాస్ట్లు ఉన్నా మన ఇండియాలో సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, దోశ, చట్నీ అల్టిమేట్ అసలు. ఇంకా తిన్నాక వేడి వేడి కాఫీ కూడా ఇచ్చాను.